బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సృష్టి ఫర్టిలిటీ ఘటన రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తోంది. సరోగసి పేరుతో హ్యూమన్ ట్రాఫికింగ్ కు పాల్పడిన ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ నమ్రత పోలీసులు అరెస్ట్ చేసిన కోర్టు ద్వారా కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే సృష్టి ఘటనపై తెలంగాణ సర్కార్ అప్రమత్తమైంది. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఫర్టిలిటీ సెంటర్లలో విస్తృతంగా తనిఖీలు చేపడుతోంది. ఇందుకోసం వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ ఆధ్వర్యంలో ముప్పై ఐదు ప్రత్యేక సెర్చ్ టీంలను దింపింది. తెలంగాణలో మొత్తం మూడు వందల ఎనభై ఒక్క ఐపీఎఫ్ సెంటర్లు ఉన్నట్లుగా ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నట్లుగా గుర్తించారు. ప్రధానంగా హైదరాబాద్ పరిధిలో అత్యధికంగా నూట యాభై ఏడు ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నట్లుగా గుర్తించారు. తనిఖీలో భాగంగా స్పెషల్ సెర్చ్ టీమ్స్ ముందు జీహెచ్ఎంసీలో మూడు రోజుల పాటు తనిఖీలు చేపట్టనున్నారు. అనంతరం ఉమ్మడి జిల్లాల వారీగా సెర్చ్ టీమ్స్ సోదాలు చేయనున్నాయి. మూడు రోజుల్లో ఐవీఎఫ్ సెంటర్లపై సమగ్ర నివేదిక ఇవ్వాలని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ సంగీత సత్యనారాయణ అధికారులను ఆదేశించారు. ఐవీఎఫ్ సెంటర్లలో తనిఖీల కోసం మొత్తం ఇరవై తొమ్మిది అంశాలతో కూడిన చెక్ లిస్టును రూపొందించి స్పెషల్ సెర్చ్ టీంలకు అసైన్ చేశారు.